Hi friends, good morning. గత వీడియోలో కూడా మన నిమ్మ చెట్టు కాయలు తయారవుతుందని చెప్పాను. చూడండి ఇప్పుడు ఎంత మంచిగా తయారైనాయో, గుత్తులు గుత్తులుగా చెట్టు నిండా చాలా మంచిగా కాస్తుంది. మీరు కూడా వీలైతే మొక్క తీసుకొచ్చి పెట్టండి, మంచిగా కాస్తాయి. మనం బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత పెద్ద పెద్ద నిమ్మకాయలు కాసిందో మన చెట్టుకి ఉన్నటువంటి కాయలు. చూడండి ఎంత గుత్తులు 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 గుత్తులుగా కాస్తుంది. అది వాళ్ళమ్మ కాయ కోసేస్తుంది, అది రావట్లేదు, అయినా పీకేస్తుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసినాయో కాయలు, గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఈ గజనిమ్మ అనేది చాలా హెవీ హీల్డింగ్ అనమాట. చెట్టు కూడా మొత్తం అంతా వంగిపోయింది, చెట్టు పూర్తిగా వంగిపోయింది. అంతా గుత్తులు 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 గుత్తులుగా కాస్తున్నాయి. Okay friends.